చీఫ్ ఫార్మాసిస్ట్ ఆఫీసర్ ఘన సన్మానం అభినందన సభ గూడూరు పట్టణంలోని స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ నందు పదవీ విరమణ అభినందన సభ నిర్వహించారు. చీఫ్ ఫార్మాసిస్ట్ ఆఫీసర్ ముప్పై సంవత్సరాలు నిస్వార్థ సేవలు అందించిన శ్రీ కొండా వీరారెడ్డి తమ పదవీ కాలాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుని పదవీ విరమణ పొందారు. ఈ శుభ సందర్భంగా వారికి ఘన సన్మానం చేసి హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో doctor Shereena superintendent, doctor Arnold, doctor Ramesh, doctor Lakshminarayana, doctor Lelan, doctor Priyanka, doctor Rajesh, nursing superintendent Suvarna Gauri, pharma medical సిబ్బంది ఉస్మాన్, సుజాత, లక్ష్మి, శ్రీహరి, దేవసేన, భారతి, వినయ, గిరి, మౌలాలి కార్యక్రమంలో పాల్గొన్నారు.
కల్పించి తన జీవితాంతం మంచి ఆరోగ్యం. మేడం, ఫార్మసీ వాళ్ళు
సార్.
చీఫ్ ఫార్మసీ ఆఫీసర్ వీరారెడ్డి గారి పదవి విరమణ సందర్భంగా ఈరోజు ఏరియా హాస్పిటల్ గూడూరు సిబ్బంది అందరూ ఇక్కడ సేవల్ని అందించడం జరిగింది. ఈరోజు పదవి విరమణ అన్ని విధాలుగా ఈ యొక్క ఫైల్ చేయడంలో క్లియర్ కట్గా మొత్తం ఫంక్షనరీ యాటిట్యూడ్ అన్నీ సార్ పర్ఫెక్ట్గా చేశారని చెప్పాలి.
చూడు.
ఏదైనా అప్గ్రేడ్ ఏదైనా విషయాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ వీరారెడ్డి సారు మాకు కొన్ని సూచన కార్యక్రమానికి చేసినటువంటి వీరారెడ్డి సార్ యొక్క కుటుంబ సభ్యులు.
సార్ వీరారెడ్డి గారు సార్ గారు టూ ఇయర్స్ అయిందండి ఇక్కడికి వచ్చి, సెకండ్ ఇయర్. సార్ వచ్చేంత వరకు మాకు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్లస్ కొన్ని అవగాహన లోపం వల్ల మేము కొన్ని చేయలేకపోయాము. సారు యొక్క ఆధ్వర్యంలో మేము చాలా వరకు మా ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేసుకొని అన్నీ కరెక్ట్ చేసుకున్నాం, రికార్డ్ వర్క్ కానీ మొత్తం. సార్ చాలా మంచివాళ్ళు. సార్ రిటైర్ అవుతున్నందుకు మాకు కొంచెం బాధగా ఉంది. సో సార్ రిటైర్మెంట్ లైఫ్ బాగుండాలని కోరుకుంటున్నాం. Thank you.
వచ్చి దయచేసి ప్లీజ్. మనం మన పారామెడికల్ నుంచి సార్ రిటైర్డ్ అవుతున్నారు. ఎవరైనా ల్యాబ్ డిపార్ట్మెంట్ నుంచి దేవసేన గారు మేడం.
మేడంకి మరియు ఈరోజు రిటైర్ అవుతున్న వీరారెడ్డి సార్కి, వాళ్ళ శ్రీమతి గారికి మరియు నర్సింగ్ సూపరింటెండెంట్ గారికి, నాతో పనిచేసిన మీ అందరికీ కూడా నా నమస్కారాలు. తర్వాత వీరారెడ్డి సార్ జాయిన్ అయింది షార్ట్ పీరియడ్ చేసిన ఇక్కడ ఒక సర్వీస్ ప్రొసీజర్స్లో ఉండాల్సిన డాక్యుమెంటేషన్ అనేది కాంట్రాక్ట్ బేసిస్ వాళ్ళకి, మిగతా జూనియర్స్కి సరిగ్గా తెలియకుండా ఉండింది. వాళ్ళు వర్క్ చేసేవాళ్ళు కానీ కానీ డాక్యుమెంటేషన్ కూడా ఇంపార్టెంట్, అన్నీ డిజిటలైజేషన్ అయినందువల్ల. సో అవన్నీ కూడా వాళ్ళ జూనియర్స్కి, సుజాతకైతేమి, లక్ష్మయ్యకైతేమి, శ్రీహరికైతేమి, అవన్నీ మేము ఓల్డ్ వాళ్ళం కాబట్టి మాకు తెలిసి ఉంటుంది చాలా ప్రొసీజర్స్. ఇప్పుడు కొత్త వాళ్ళకి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో చదివినందువల్ల గవర్నమెంట్ ప్రొసీజర్స్ కొన్ని తెలియదు. ఆ గ్యాప్స్ అన్నీ కూడా సారు వాళ్ళకి వివరంగా చెప్పి ఎలా చేసుకోవాలా, ఇండెంట్ ఎలా చేయాలా, డాక్యుమెంటేషన్ అనేది ఎలా నెక్స్ట్ తరానికి ఎలా ఉండాలా అనేది నేర్పించారు. సో సా ఆయన స్వభావం చూస్తే నెమ్మదిగా ఉన్నట్టే ఉంటారు కానీ కానీ తాను ఏమి చేయదలుచుకున్నాడో, తనకి ఏమి కావాలో ఆ పనిని మాత్రం ఖచ్చితంగా రాబట్టుకునేవాళ్ళు నా అబ్జర్వేషన్లో. ఎందుకంటే ఇట్లా ఉండాలా అంటే అట్లా ఉండాల్సిందే అంతే. ఈ నాకు ఈ సమాచారం కావాలా అంటే ఆ సమాచారం తీసుకునేవాళ్ళు. ఆ విధంగా మా నాతో బాగా ర్యాపో ఉండింది నేను ఇన్ఛార్జ్ నర్సింగ్ సూపరింటెండెంట్గా చేసేటప్పుడు. సో ఆ సార్ దగ్గర మా సుజాత, లక్ష్మయ్య, శ్రీహరి బాగానే ట్రైనప్ అయి ఉంటారు. అది ఫ్యూచర్లో వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ముక్కుసూటిగా డ్యూటీ చేసుకొని మందులు ఇచ్చుకొని పోవడం కాదు, డాక్యుమెంటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ నవేడేస్. ఎందుకంటే అన్నీ కూడా మన సెంట్రల్ ఆఫీస్లో ఓపెన్ చేస్తే మన స్టాక్ ఎంత ఉంటుందో అనేది తెలుసు తెలిసి ఉంటుంది అనమాట. సో అది సరిగ్గా మెయింటైన్ చేయకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది ఫ్యూచర్లో. కాబట్టి అవన్నీ కూడా నేర్పించారు. సో మా పిల్లలకు కూడా చాలా గ్యాప్స్ ఉన్నాయి, ఎట్లా రిసీవ్ చేసుకోవాలా, ఇండెంట్ ఎలా ఎంటర్ చేసుకోవాలా, అవి కూడా నర్సెస్కి కూడా చాలా వరకు చిన్నపిల్లలకి నేర్పించారు. So thank you very much.
ఈరోజు పదవీ విరమణ చేయుచున్న వీరారెడ్డి దంపతులకు ఈ ఆహ్వాన సభ, ఈ సన్మాన ఆహ్వాన సభకు వచ్చిన చేసిన ఏరియా హాస్పిటల్ యాభై మంది సిబ్బందికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా నేను ఈ హాస్పిటల్కి వచ్చి ఇది సెకండ్ మంత్ మాత్రమే. వీరారెడ్డి గారిని రెండు మూడు సార్లు నేను మెడికల్ సూపరింటెండెంట్ గారి ఛాంబర్లో మాత్రమే చూశాను. He is always a soft and smiling face. రెండు మూడు సార్లు మొన్న ఇన్విటేషన్ చెప్పడానికి మా నా నర్సింగ్ సూపరింటెండెంట్ రూమ్కి వచ్చారు. ఇంకా ఎంత త్వరగా రిటైర్డ్ అవుతారు అని చెప్పి నేను అనుకోలేదు. కానీ నవేడేస్ ఉన్న జాబ్లో ఉన్న ఫ్రస్ట్రేషన్ అండ్ ప్రెజర్స్తో more than sixty years of ఏజ్లో ఇది టాలరేట్ చే చేయటం as per age limit and age body condition బట్టి కూడా ఇబ్బంది. మరి హ్యాపీగా రిటైర్డ్ అవుతూ ఆరోగ్యంగా రిటైర్డ్ అవటం, మరి దీర్ఘ మరి సుదీర్ఘంగా మూడు సంవత్సరాలు with commitment and full service చేసి రిటైర్డ్ అవటం కూడా దేవుడిచ్చిన గొప్ప భాగ్యం. ఈ రిటైర్మెంట్ లైఫ్ ఆయన కుటుంబ సభ్యులతో, ఆయన బంధుమిత్రులతో మరి హ్యాపీగా ఫ్రూట్ఫుల్గా జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా వందనాలు తెలియజేస్తూ.
కోపం కూడా కనిపించదు.
అట్లా తర్వాత వర్క్ పరంగా చూస్తే చాలా సిన్సియర్, కరెక్ట్గా టయానికి పోతాడు. ఏ ఊళ్ళు చేసినా మార్కాపురం చేశాడు, ఎర్రగొండపాలెం చేశాడు, ఎర్రగొండపాలెం ఇక్కడికి వచ్చాడు. చాలా సిన్సియర్గా ఉంటాడు. ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఆయన అక్కడ ఎదురులో మార్కాపురంలో బిల్డింగ్ కట్టాడు. ఆ బిల్డింగ్ కట్టేటప్పుడు ఒక్క పదహైదు రోజులు సెలవు పెట్టుకోవాలి అంటే పెట్టేవాడు కాదు. ఎప్పుడో వారం రోజులు పెట్టుకునే నేను చెప్పేవాడిని, ఏముందయ్యా నీకేమన్నా ఈ దండలేస్తారా ఏమన్నా చేస్తారా, నీకు అల్లడి ఉంది అది ఉంది పెట్టుకోయా ఒక నెల అంటే పెట్టుకునేవాడు కాదు. ఆయన ఆయన బాధపడి ఆయన పడి కట్టుకున్నాడు. ఏదైతే మంచి వర్క్ మోటివ్ ఉన్నటువంటి వాడు. తర్వాత వాళ్ళ వాళ్ళ ఫాదర్ ఫాదర్ ఇన్లా ఉన్నారు ఇక్కడ. వాళ్ళ కుటుంబ విషయంలో దాదాపు అందరూ నాకు పరిచయమే. ఏదైనా ఒక మాటలో చెప్పాలంటే నథింగ్ బట్ ఆయన ఒక సుగుణాభిరాముడు. మనం రాముని వర్ణించేటప్పుడు సుగుణాభిరాముడు చెప్తాము. దాదాపుగా ఆయనలో మనం తప్పులైతే ఎన్నుకోలేము, కోపం అనేది రాదు. ఏదైనా వారి శేష జీవితం రిటైర్మెంట్ తర్వాత ఇటు మా మార్కాపురం రావాల్సిందే. మా ఇంటికి దగ్గరలోనే ఇల్లు కట్టుకున్నాడు, అక్కడే ఉంటాడు. ఆ పరిచయం.
గౌరీ సిస్టర్కి, వజ్రమ్మ సిస్టర్కి, మిగతా డాక్టర్స్ అందరికీ, మీ స్టాఫ్కి అందరికీ నా నమస్సుమాంజలి. ఆ, వీరారెడ్డి సారు చాలా షార్ట్ పీరియడ్ వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయి ఉంటుంది. కానీ మనకు అందరూ <laughs> ఇక్కడ రిటైర్మెంట్ అయ్యే వాళ్ళే వస్తుంటారు. ఆ, ఎందుకంటే ప్రమోషనల్ ప్లేస్ అది. ఆ, సార్ వచ్చినప్పుడు కానీ దూరం నుంచి వచ్చారు, కొంచెం బాధపడేవాళ్ళు. కానీ ఇప్పటికీ బాగా అడ్జస్ట్ అయిపోయారు. ఆ, సార్లో ఎట్లంటే సార్ని చూడంగానే ఒక రకమైన ప్రశాంతత అనమాట ఆ ఫేస్ని చూస్తే. అంటే కొందరిని చూస్తే ఎప్పుడు ఇరిటబుల్గా, అసలు ఫ్రస్ట్రేషను, వాళ్ళని చూస్తేనే ఫ్రస్ట్రేషను మనకు కూడా వస్తుంది అనమాట వాళ్ళని చూస్తే. అట్లా ఉండదు. సార్ని చూస్తే చాలా ప్రశా చాలా కామ్ గోయింగ్. ఎప్పుడు అందరూ చెప్పినట్టు చెరగని స్మైల్, ఫేస్లో ఎప్పుడూ చెరగని స్మైల్ ఆయన ముద్ర వేసుకుని ఉంటారు. ఆ, అంటే ఆ విధంగా మృదు స్వభావి, ఆ, నిగర్వి. అంటే సార్కి ఇటువంటి చాలా మంచి క్వాలిటీస్ ఉన్నాయి. ఆ, వాళ్ళ ఫ్రెండ్ గారు చెప్పినట్టు సకల సుగుణాలు ఉన్నాయి సార్లో. ఎప్పుడు కూడాను మనం ఏం చెప్పినా కానీ వివాదాలకి తావివ్వరు, ఎవరితో గ్రూపిజాలు చేయరు, ఏమి లేదు. తన పని అంతా తను వచ్చినారు, పని చేసుకున్నారు, వెళ్ళారు, అంతే. అంటే ఆ పని కూడా సిన్సియర్గా చేస్తూ ఉంటారు చక్కగా. అంత డాక్యుమెంటేషన్ అయితే కానీ అన్నీ చేస్తారు. ఇప్పుడు కొంతమందికి ప్రమోషన్ వచ్చాక ఎక్కడ లేని గర్వం వస్తుంది, కానీ సార్లో ఆ గర్వం ఎప్పుడు కనపడదు. అంటే డౌన్ టు ఎర్త్ అనిపిస్తారు సార్ని చూస్తే. ఆ, ఇంకా సార్ ఎట్లా అంటే ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్కి సార్ లాంటి వ్యక్తులు అంటే మాకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఎందుకంటే మేము ఏం చెప్పినా కొంచెం వ్యతిరేకంగా ఉంటే కష్టంగా ఉంటుంది. కానీ ఏం చెప్పినా కానీ అలాగే మేడం అలాగే చేద్దాం అనేసి ఏమైనా ఇండెంట్ పెట్టినా కానీ అవి తెప్పించడం కానీ, ల్యాబ్ రియేజెంట్స్ కానీ మెడిసిన్స్ కానీ, అంటే మనం బయటికి ఏం మెడిసిన్స్ రాయకూడదు కాబట్టి ఏది కొరతున్నా నిమిషాల్లో తెప్పించడానికి సహాయం చేసేవాళ్ళు. ఆ, తర్వాత వాళ్ళ శిష్యులైనట్టు ఫార్మసిస్టులకు కూడా అన్నీ నేర్పించి వెళ్తున్నారు. ఎందుకంటే సీనియర్స్ ఉంటే మనకు ఒక ట్రెజర్ వాళ్ళు, వాళ్ళు పోతే చాలా లాస్ ఉంటుంది. మాకైతే గూడూరుకి లాసే, ఎందుకంటే ఇప్పుడు ఇప్పట్లో న్యూ రిక్రూట్మెంట్ జరగదు, ఇంకోటి వచ్చి ట్రాన్స్ఫర్స్ కూడా ఉండవు. సార్ పోయాక ఆ ప్లేస్ని భర్తీ చేయడం కష్టమే. మాకైతే చాలా లాస్ ఇది. కానీ ఇంకా రిటైర్మెంట్ తప్పదు. సారు వెళ్తున్నారు. సార్ శేష జీవితం సంతోషంగా ఆయురారోగ్యంతో సార్ చేసిన మంచితనం అంతా దేవుడు దేవుడు సార్కి తోడుగా ఉంచుతాడని కోరుకుంటూ, సార్ మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్. Thank
మన డాక్టర్స్ అందరికీ, బంధుమిత్రులకి, ఫ్రెండ్స్కి, తర్వాత మన స్టాఫ్ అందరికీ, నర్సింగ్ స్టాఫ్ కానీ పారామెడికల్ స్టాఫ్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరి ఆదరాభిమానాలు నేను సంపాదించుకున్నానని అనుకుంటున్నాను. ఇక్కడ నేను థర్టీ ఇయర్స్ సర్వీస్ చేశాను. ఇందులో జాబ్ రావడమే కొంచెం లేట్గా వచ్చింది. వచ్చిన తర్వాత ఒక ఐదారు స్టేషన్లలో మాత్రమే చేశాను. కొద్ది రోజులు ఇంటి దగ్గర కూడా వ్యవసాయం పనులకి మా నాన్నకి హెల్ప్గా చేశాను. ఆ తర్వాత నేను ఆ తర్వాత అపోలోలో ఒక సిక్స్ అండ్ హాఫ్ ఇయర్స్ చేశాను, హైదరాబాద్ జూబ్లీ హిల్స్ అక్కడంతా చేశాను. ఆ తర్వాత నేను గవర్నమెంట్ జాబ్కి వచ్చాను. అపోలోలో చేసేటప్పుడు కూడా నేను రిటైర్ అయ్యి అపోలో నుంచి రిజైన్ చేసేటప్పుడు ఫార్మసీ సూపర్వైజర్గానే రిజైన్ చేశాను. ఇప్పుడు ఇక్కడ కూడా మళ్ళీ ఫార్మసీ సూపర్వైజర్గానే రిటైర్ అయిపోతున్నాను. ఇది ఒక యాక్సిడెంటల్. ఇది నా ముప్పై సంవత్సరాల సర్వీస్లో మేజర్గా ఒక టూ స్టేషన్స్లోనే నేను ఎక్కువ టైం చేశాను. ఒకటి కురిచేడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, అది అక్కడ ఒక థర్టీన్ ఇయర్స్ చేశాను. తర్వాత మార్కాపురం జిల్లా హాస్పిటల్, ఏరియా హాస్పిటల్, అది అక్కడ కూడా ఒక థర్టీన్ ఇయర్స్. మిగతా రెండు ప్రమోషనల్ ఛానల్స్లో ఇక్కడ ఒకటి, తర్వాత ఎర్రగొండపాలెం ఓ టూ ఇయర్స్, ఇది ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అంతే మేడం. మిగతా స్టేషన్లు అయితే ఎక్కువ మారలేదు నేను. ఇన్ని రోజులు నాకు సహకరించినటువంటి మన స్టాఫ్ అందరికీ, డాక్టర్స్ గారికి, మన డిపార్ట్మెంట్స్ హెడ్స్ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అంటే దూరం నుంచి వచ్చిన మా ఫ్రెండ్స్కి, మా చుట్టాలందరికీ కూడా అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
కాదు మౌలాలి.
రండి మేడం. ఇటు ఇటు ముందు.
Sir, group photo.
ఆ, సుమతి, ఏ లోపలికి వా.
సార్. మేడం సీతమ్మ ఇక్కడ చూడు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.